శ్రీ గురుభ్యో నమః. వైశాఖ పురాణం పద్నాలుగవ అధ్యాయం. ఈ అధ్యాయంలో ఛత్రదాన మహిమను గురించి తెలియచేశారు. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శృతదేవముని శృతకీర్తితో ఇలా చెప్పాడు. వైశాఖ మాసంలో ఎండకు సర్వప్రాణులు తప్పించిపోతాయి. వాటికి నీడను గాని గొడుగును గాని ఇచ్చిన వారి పుణ్యం ఇంత అని చెప్పశక్యం కాదు. కృతయుగంలో జరిగిన ఒక కథ చెప్తాను విను అని ఈ విధంగా చెప్పాడు. పూర్వం ఒక కృతయుగంలో వంగదేశాన్ని సుకేతుడు అనే రాజు పాలిస్తూ ఉండేవాడు. అతనికి హేమాంగదుడు అనే కుమారుడు ఉన్నాడు. కుమారుడికి రాజ్యం అప్పగించి సుకేతుడు విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఒకనాడు హేమాంగదుడు అడవికి వెళ్ళి ప్రజల్ని బాధించే క్రూర జంతువుల్ని చంపి అలసిపోయాడు. సమీపంలో ఉన్న ఆశ్రమానికి వెళ్ళాడు. అది శతర్చిషులు అనే ముని ఆశ్రమం. అక్కడ ఉన్న మునులంతా ప్రపంచాన్ని మరచి నిశ్చలమైన తపోదీక్షలో మునిగి ఉన్నారు. రాజు వారిని పిలిచాడు. వారు పలకలేదు. రాజుకి కోపం వచ్చింది. మునులను చంపడానికి సిద్ధమవుతుంటే శిష్యులు కొంతమంది అక్కడికి వచ్చి, వారు మా గురువులు, తపోనిష్టలో ఉన్నారు. వారు నిన్ను చూడలేదు కాబట్టి గౌరవించలేదు. అలాంటి వారి మీద కోపగించకూడదని హితం చెప్పారు. హేమాంగదుడు వారితో, పోనీ మీరైనా నాకు అతిథి మర్యాదలు చేయవచ్చు కదా అన్నాడు. దానికి వారు, మేము భిక్షాన్నం తినేవాళ్లం, మీకు ఆతిథ్యం ఇవ్వడానికి మా గురువుల ఆజ్ఞ కాలేదు, అందుచేత మీకు ఆతిథ్యం ఇవ్వలేమన్నారు. రాజు, మీరు మేమిచ్చే అగ్రహారాలను అనుభవిస్తూ కూడా ఇలా అనడం కృతజ్ఞత అవుతుంది, మిమ్మల్ని శిక్షించినా దోషం లేదు అంటూ అలసట మీద వచ్చిన కోపావేశంతో వారి మీద బాణాలు ప్రయోగించి కొంతమందిని చంపేశాడు. కొంతమంది శిష్యులు పారిపోయారు. రాజుగారి భటులు ఆశ్రమాన్ని చిందరవందర చేసి వెళ్ళిపోయారు. హేమాంగదుడు తన రాజధానికి వెళ్ళిపోయాడు. సుకేతువు తన కుమారుడు చేసిన బ్రాహ్మణ హింసను గురించి విని కొడుకుతో, ఇలాంటి అధర్మం నువ్వు దేశానికి రాజుగా ఉండి చేయకూడదు, కనుక నువ్వు దేశానికి రాజుగా ఉండకూడదు అంటూ దేశాన్నించి వెళ్ళగొట్టాడు. హేమాంగదుడు అడవులలో బ్రహ్మహత్యాపాతకం వల్ల స్థిరత్వం లేకుండా తిరుగుతూ కిరాతులతో కలిసి జీవిస్తూ కిరాత వృత్తిలో ఇరవై ఎనిమిది సంవత్సరాలు గడిపాడు. వైశాఖ మాసంలో ఒక రోజున త్రివ్రతుడు అనే ముని ఆ అడవిలో ప్రయాణం చేస్తూ ఎండవేడికి తట్టుకోలేక దాహంతో బాధపడుతూ ఒకచోట మూర్చిపోయాడు.
హేమాంగదుడు ఆ మునిని చూచి జాలిపడి మోదుగ ఆకులు తెచ్చి అతనికి కప్పి తన చంకలోని ఆనపకాయ బుర్రలోని నీళ్లు ముఖాన చల్లి సేద తీర్చాడు. అతడు చేసిన ఉపచారాలతో ఆ ముని తేరుకుని లేచి సొరకాయ బుర్రలోని మంచినీళ్లు త్రాగి ఆ మోదుగాకులను కప్పుకొని తన ప్రయాణం కొనసాగించాడు. హేమాంగదుడు వైశాఖ వ్రతం చేయకపోయినా మునిని చూసి జాలిపడి మోదుగాకుల గొడుగునిచ్చి మంచినీళ్ళిచ్చి వైశాఖ పూజా ధర్మాలు నెరవేర్చడం చేత అతడు చేసిన బ్రహ్మహత్యా పాతకంతో సహా అన్ని పాపాలు నశించాయి. కొంతకాలానికి హేమాంగదుడికి రోగం వచ్చి ప్రాణాలు పోయే స్థితి వచ్చింది. భయంకరాకారంతో యమదూతలు వచ్చి అతనిని తీసుకుపోబోయారు. మునికి గొడుగిచ్చి మంచినీళ్ళిచ్చిన పుణ్యం చేత జగద్రక్షకుడైన శ్రీమన్నారాయణుడు గుర్తురాగా అతన్ని దీనంగా ప్రార్థించాడు. దయామూర్తి అయిన నారాయణుడు వెంటనే విశ్వక్సేనుని పిలిచి, నువ్వు వెళ్ళి హేమాంగదుని యమదూతల బారి నుండి రక్షించు. అతడు తెలియక చేసిన వైశాఖ వ్రతధర్మాలు పాటించి నాకు చాలా ఇష్టుడైనాడు. అతనిని తండ్రి దగ్గరకు చేర్చి, ఇంతకు పూర్వం నీ కొడుకు ఎన్ని పాపాలు చేసినా ఒక మునిని మోదుగాకుల గొడుగిచ్చి మంచినీళ్ళిచ్చి కాపాడి వైశాఖ మాస వ్రతం చేసి పవిత్రుడైనాడు. దాని ప్రభావం వల్ల ఇతడు పరమ పవిత్రుడు, చిరంజీవి కూడా అయినాడు. ఇతనిని స్వీకరించి తిరిగి రాజుగా చేయమని నా మాటగా సుకేతునికి చెప్పు అంటూ విశ్వ విష్ణుమూర్తి విశ్వక్సేనుని పంపించాడు. మాధవుని ఆజ్ఞ ప్రకారం విశ్వక్సేనుడు హేమాంగదుడి దగ్గరకు వచ్చి యమదూతలకు ఈ విషయం చెప్పి వారిని పంపివేశాడు. ఆ తరువాత హేమాంగదుని సుకేతు దగ్గరకు చేర్చి విష్ణుదేవుడు చెప్పిన మాటలను వినిపించి హేమాంగదుని అప్పగించాడు. సుకేతువు చాలా సంతోషించి విశ్వక్సేనుని పూజించి తన పుత్రుణ్ణి శ్రీహరి ఆజ్ఞ ప్రకారం స్వీకరించాడు. సుకేతుడు హేమాంగదునికి రాజ్యమిచ్చి తాను భార్యతో పాటు అడవులకు తపస్సు చేసుకోవడానికి వెళ్ళాడు. విశ్వక్సేనుడు వారినందరినీ దీవించి విష్ణులోకానికి వెళ్ళిపోయాడు. హేమాంగదుడు మహారాజైన తరువాత వైశాఖ మాస వ్రత మహత్యాన్ని తెలుసుకొని ప్రతి సంవత్సరం వైశాఖ వ్రతము, దానికి సంబంధించిన దాన ధర్మాలు చేస్తూ శ్రీ మహావిష్ణువు ప్రీతికి పాత్రుడైనాడు. క్రమంగా బ్రహ్మజ్ఞానం కలవాడై, ధర్మగుణం కలవాడై యజ్ఞయాగాదులను ఎన్నింటినో భగవత్ప్రీతి కోసం చేసి పుత్ర పౌత్రాది సర్వ సంపదలతో తులతూగుతూ చాలా కాలం రాజ్యపాలన చేసి చివరికి విష్ణు సాన్నిధ్యానికి చేరుకున్నాడు.
శృతకీర్తి భూపాల, వైశాఖ ధర్మాలు సాటిలేనివి. వీటిని తెలిసి ఆచరించినా తెలియక ఆచరించినా ధర్మార్థకామ మోక్షాలను ప్రసాదిస్తాయి అని శృతకీర్తికి శృతదేవుడు చెప్పాడని నారదుడు అంబరీషునితో అన్నాడు. ఇది స్కాంద పురాణాంతర్గతమైన వైశాఖ పురాణంలోని పద్నాలుగవ అధ్యాయం సంపూర్ణం. ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.